ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా విక్రయించిన నాసి రకం మద్యం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారని ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే ఈ వ్యవహారంలో జరిగిన కుంభకోణంపై సిట్ను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై రెండు మార్చిలో జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం నాటుసార సేవించి అనేక మంది మరణించారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై దర్యాప్తు చేయడానికి ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. ఈ విషయంలో జారీ చేసిన అధికారిక ఉత్తర్వుల ప్రకారం ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్మ ప్రతాప్ శివకిషోర్ నేతృత్వంలో ఈ టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది. జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం అసిస్టెంట్ కమిషనర్ కెఎన్ ప్రభుకుమార్, కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజ్లో forensic medicine head professor P Umamaheswararao ఇందులో సభ్యులుగా ఉన్నారు. నాలుగు రోజుల వ్యవధిలో ఇరవై ఏడు మరణాల వెనుక ఉన్న నిజమైన కారణాలను వెలికి తీయడం ఈ కమిటీ ప్రధాన లక్ష్యం. అదేవిధంగా ఆ సమయంలో నమోదైన పలు కేసుల స్థితిని అంచనా వేయడం, స్థానిక అధికారులు ఏవైనా లోపాలు గుర్తించడం వంటి బాధ్యతలు ఈ బృందానికి అప్పగించడం జరిగింది. విచారణ సమయంలో సేకరించిన ఆధారాల ఆధారంగా జవాబుదారీతనాన్ని నిర్ణయించాలన్న సంకల్పంతో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఇక భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు నివారించడానికి చట్టపరమైన, పరిపాలన, సాంకేతిక చర్యలను సిఫార్సు చేయాలని ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ను ఆదేశించింది. ఒక నెలలోపు సమగ్ర నివేదికను అందించాలని ఆదేశించారు. Excise commissioner, enforcement director, Eluru జిల్లా కలెక్టర్లు టాస్క్ ఫోర్స్తో కలిసి పూర్తిగా సహకరించాలని ఆదేశించారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పర్యవేక్షిస్తారు. రెండు వేల ఇరవై రెండులో జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది మద్యం సేవించిన తర్వాత ఒకే రకమైన లక్షణాలతో మరణించారు. వీరిలో తీవ్రమైన కడుపు నొప్పి, దృష్టి మసకబారడం, ఎడతెగని వాంతులు, తల తిరగడం, అలసట, ముఖం నల్లబడడంతో పాటు నాలుక తెల్లబడడం వంటి లక్షణాలు కనిపించాయి. బాధితులు ఎక్కువగా ముప్పై ఐదు మరియు నలభై సంవత్సరాల మధ్య వయసు గల పురుషులు ఉన్నారు. ప్రభుత్వం విక్రయించిన కల్తీ మద్యం సేవించడం కారణంగానే వీరు మృతి చెందుంటారని ఆరోపణలు ఉన్నాయి.